ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. మనలో చాలామంది ప్రతిరోజు ఇంట్లో పూజలు చేస్తూ ఉంటారు. అయితే కొంతమంది ఎన్ని పూజలు చేసినా ఎన్ని వ్రతాలు చేసినా చిన్న ఫలితం కూడా కనిపించట్లేదని బాధపడుతూ ఉంటారు. అసలు మీరు చేసే పూజలకు ఫలితం ఎందుకు రావట్లేదు? ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజలో మీరు ఏమైనా తప్పులు చేస్తున్నారా అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పూజ చేసేటప్పుడు మనం తెలియకుండా చేసే కొన్ని తప్పుల వల్ల జీవితంలో మనం ఉన్నత స్థాయికి వెళ్ళలేము. కాబట్టి జీవితంలో మంచి స్థాయికి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా దేవుని అనుగ్రహం ఉండాలి. దేవుని అనుగ్రహం సులభంగా పొందాలంటే మీరు పూజ చేసేటప్పుడు ఈ వీడియోలో చెప్పే నియమాలను పాటించండి. అప్పుడే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుంది. కాబట్టి ఈ వీడియోలో చెప్పిన విధంగా ఇంట్లో పూజ చేసి చూడండి. ఖచ్చితంగా మీకు త్వరలోనే మంచి రోజులు ప్రారంభమవుతాయి. అలాగే మీ జీవితంలో మీరు ఊహించలేని అదృష్టం వరిస్తుంది. బ్రహ్మముహూర్తంలో 33 కోట్ల మంది దేవతలందరూ భూమిపైన సంచరిస్తూ ఉంటారు. కాబట్టి తెల్లవారుజామున అంటే ఉదయం 3 గంటల నుంచి 5 గంటల మధ్యలో స్నానం చేసి పూజ గదిలో దీపం వెలిగిస్తే చాలు. ఇలా ఎవరైతే చేస్తారో వారికి సకల దేవతల అనుగ్రహం లభిస్తుంది. ఉదయం ఈ సమయంలో పూజ చేయలేని వారు ఓం నమశివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుంది. ఈ మంత్రాన్ని కూడా జపించలేని వారు ఉదయం 10 గంటల లోపు ఇంట్లో పూజను ముగించండి. ఇక దేవుని పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను పెట్టినా చాలు, దేవుడు ఎంతో సంతోషించి మీ ఇంటిపై వరాల జల్లు కురిపిస్తాడు. దేవుడికి నైవేద్యం పెట్టినప్పుడు పూజ మధ్యలో ఆ నైవేద్యం పైన నీళ్లు చిలకరిస్తూ ఉండాలి. దేవుడికి పూజ చేసిన తరువాత 5 నిమిషాలు అలాగే వదిలేసి పూజ గది నుండి పక్కకు వచ్చేయాలి. అప్పుడే ఆ దేవుని చల్లని చూపు మీ ఇంటిపై ఉంటుంది. మీ ఇంట్లోని పూజ గదిలో రెండు వైపులా గంధంతో స్వస్తిక్ గుర్తు చిహ్నాన్ని వెయ్యండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఏమైనా వాస్తు దోషం ఉంటే వెంటనే తొలగిపోతుంది. అలాగే మీ ఇంట్లోకి పాజిటివ్ శక్తి ప్రసరిస్తుంది. అంతేకాకుండా లక్ష్మీదేవి కటాక్షం కూడా మీకు ప్రాప్తిస్తుంది. ఇంట్లో పూజ చేసిన తరువాత దేవుని ముందు మీ మనసులో ఉన్న కోరికను కోరుకొని గంట కొడితే మీరు కోరుకున్న కోరిక నేరుగా దేవుని దగ్గరకు చేరుతుంది అని శాస్త్రం చెబుతుంది. పూజ పూర్తయిన తరువాత ఇంట్లో ధూపం వెయ్యాలి. దీపారాధన చేసిన తరువాత దీపాలు వెలుగుతున్నంతసేపు పూజ మందిరం తలుపులు తెరిచే ఉండాలి. శుక్రవారం రోజు మీ పూజ గదిలో లక్ష్మీదేవి విగ్రహం లేదా పటం దగ్గర లక్ష్మీ గవ్వలను పెట్టి పూజ చేయాలి. ఇలా ఎవరైతే పూజ చేస్తారో వారు సిరి సంపదలతో సుఖ సంతోషాలతో జీవిస్తారు. ముఖ్యంగా మీ పూజ గదిలో ఎల్లప్పుడూ అక్షింతలు ఉండాలి. పూజ గదిలో ఉన్న అక్షింతలకు దైవశక్తి ఉంటుంది.
కాబట్టి పూజ చేసిన తరువాత ఆ అక్షింతలను ఇంట్లో ఉన్నవారు తలపైన వేసుకుంటే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. లక్ష్మీదేవికి ఎర్రటి పూలు అంటే చాలా ఇష్టం. కాబట్టి శుక్రవారం పూజ చేసేవారు లక్ష్మీదేవి పటానికి ఎర్ర మందారం పూలు పెట్టి పూజిస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం వరిస్తుంది. అలాగే శుక్రవారం రోజున తులసి మొక్కకు పచ్చి పాలు సమర్పిస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదం వల్ల మీ ఇంట్లోకి విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. అన్ని రోజుల కంటే శుక్రవారం మరియు శనివారం రోజు చేసే పూజలకు చాలా శక్తి ఉంటుంది. భగవంతుడి ఆశీర్వాదం పొందాలనుకునే వారు ఈ రెండు రోజుల్లో దేవుడికి పూజలు చేయండి. మీరు చేసిన పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. తద్వారా మీకు అఖండ రాజయోగం వరిస్తుంది. ముఖ్యంగా మీ పూజ గదిలో ఉండే దేవుడి పటాలు పాతవి, చినిగిపోయినవి, విరిగిపోయినవి ఉంచకూడదు. పూజ గదిలో పాతబడిపోయిన విగ్రహాలు కానీ దేవుడి పటాలు కానీ ఉంటే మీరు చేసిన పూజకు ఎటువంటి ఫలితం లభించదు. కాబట్టి మీ పూజ గదిలో పాత దేవుని విగ్రహాలు ఉంటే వెంటనే వాటిని తీసేయండి. పూజ గదిలో ఉన్న దేవుడి విగ్రహాలు ఒకదానికొకటి ఎదురుగా ఉంచకూడదు. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి అందులో 2 తులసి ఆకులు వేసి ఆ చెంబును పూజ గదిలో ఉంచి పూజ చేయండి. పూజ పూర్తయిన తరువాత రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థంలాగా స్వీకరించాలి. దేవుని ముందు ఉంచిన ఈ నీటిలో దైవశక్తి ఉంటుంది. కాబట్టి ఈ తీర్థాన్ని స్వీకరించడం వల్ల ఆ దేవుని ఆశీర్వాదం మీపై ఎల్లవేళలా ఉంటుంది. అంతేకాకుండా మీకు దేవుడు రక్షణగా ఉంటాడు. ప్రతిరోజు ఇంటి ప్రవేశ ద్వారం వద్ద పసుపు నీళ్లు చల్లడం వల్ల ఇంట్లోకి లక్ష్మీదేవి సంతోషంగా అడుగుపెడుతుంది. పసుపు సానుకూల శక్తిని ఇంట్లోకి ఆకర్షిస్తుంది. ఇంటి ముందు పసుపు నీళ్లు చల్లేవారు ఆ నీళ్లల్లో పసుపుతో పాటు ఒక నాణెం కూడా వేయండి. నీళ్లు చల్లడం పూర్తయిన తరువాత ఆ నాణెంను మీ పూజ గదిలో జాగ్రత్తగా భద్రపరచాలి. అప్పుడు ఎలాంటి దుష్ట శక్తులు మీ ఇంట్లోకి రాకుండా ఉంటాయి. ఇంట్లో ఆడవాళ్ళు చేసే పూజ కన్నా మగవాళ్ళు చేసే పూజకే రెట్టింపు ఫలితం దక్కుతుంది. స్త్రీలు చేసే పూజలకు కేవలం తన సంతానానికి మాత్రమే పుణ్యం వరిస్తుంది. కాబట్టి కుటుంబం మొత్తానికి మంచి జరగాలంటే ఇంట్లో ఉన్న మగవాళ్ళు పూజ గదిలో దీపం వెలిగిస్తే ఆ ఇంటికి అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. శుక్రవారం రోజు రాళ్ల ఉప్పు కొంటే చాలా మంచిది. శుక్రవారం రోజు రాళ్ల ఉప్పు కొంటే ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లోకి వస్తుంది. అలాగే ఏదైనా ఒక శుక్రవారం రోజు మీ ఇంటి ప్రధాన తలుపు మీద గంధంతో ఓం అని రాయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. శనివారం రోజు చేసే పూజలో ముఖ్యంగా తులసి దళాలు ఉండాలి. వెంకటేశ్వర స్వామి పూజలో తులసి ఆకులు లేకపోతే ఆ పూజ అసంపూర్ణంగా పరిగణించబడుతుంది అని వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి శనివారం రోజు పూజ చేసేవారు పూజలో ఖచ్చితంగా తులసి ఆకులను ఉపయోగించాలి. అలాగే శనివారం రోజున మాత్రమే దేవుని పటాలను శుభ్రం చేసుకోవాలని గుర్తుంచుకోండి. 2 వత్తులతో దీపం వెలిగిస్తే మీ కుటుంబం అంతా సుఖ దోషాలతో, అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో జీవిస్తారు. 3 వత్తులతో దీపం వెలిగిస్తే అఖండ రాజయోగం వరిస్తుంది. 5 వత్తులతో దీపం వెలిగిస్తే ధనప్రాప్తి, ఆరోగ్యం, అభివృద్ధి కలుగుతాయి. 9 వత్తులతో దీపం వెలిగిస్తే కీర్తి ప్రతిష్టలు లభిస్తాయని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. ముఖ్యంగా దీపం తూర్పు దిశలో వెలిగిస్తే మీకున్న డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి. అంతేకాకుండా గ్రహదోషాలు కూడా తొలగిపోతాయి. దీపం ఉత్తర దిశలో వెలిగిస్తే ఇంట్లో ధన ప్రవాహం పెరుగుతుంది. నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే ఇంట్లో ఉన్న దుష్ట శక్తులు బయటకు వెళ్ళిపోయి ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. అలాగే ఆముదముతో దీపారాధన చేస్తే కుటుంబంలో ఎటువంటి కలహాలు లేకుండా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.